ఈ నెల 25 నుంచి 27 వరకు వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి జాతర జరగనున్నందున వేడుకలకు రావాల్సిందిగా కోరుతూ సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం, మంత్రులకు స్వయంగా ఆహ్వాన పత్రిక అందజేశారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఆలయ అర్చకులతో కలిసి ఆహ్వాన పత్రిక అందజేసిన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజన్న ప్రసాదం అందజేసి వేదోక్త ఆశీర్వచనం అందించారు.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థ సత్యా సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణ. దేవి నారాయణ నమోస్తుతే. అభివస్త్రాస్వధనాంజల శాపదేనో సుదుగా సుకృతం మా దేవేషు దేవేషు మా సుకృతకో సుకృతం మా దేవేషు మా దేవేషు దేవేషు మా మా దేవేషు బ్రూతాత్ బ్రూతాత్ దేవేషు మా మా దేవేషు బ్రూతాత్
దేవేషు బ్రూతాత్ బ్రూతాత్ దేవేషు దేవేషు బ్రూతాత్ దేవి బ్రూతాత్ దేవేషు దేవేషు బ్రూతాత్
బ్రూతాదితి బ్రూతాత్ బ్రూతాదితి దేవేభ్యో.
తెలంగాణ ఉద్యమకారులకు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటూ పోస్ట్ కార్డు ద్వారా కోరారు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సభ్యులు. సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఈ రోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడుతూ రానున్న అసెంబ్లీ సమావేశాలలో ఉద్యమకారులను గుర్తించి నివేశన స్థలాలతో పాటు తమకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. సమావేశంలో ఫోరం ప్రతినిధులు ఆకునూరి శంకరయ్య, వెంగళ శ్రీనివాస్, కుంబాల మల్లారెడ్డి, వెంగళ లక్ష్మణ్, కొండశంకర్, ఆంజనేయులు, ఇజ్జగిరి, కోల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
అనేక మంది ఉద్యమకారులు వారంతా వారు తయారై ఎలాంటి ఫలితాన్ని ఆశించకుండా పోరాటంలో పాల్గొని దెబ్బలు తిని జైల్లోకి వెళ్ళి శారీరక మానసికంగా అనేకమైనటువంటి నష్టాలకు వచ్చినటువంటి వాళ్ళు ఉద్యమకారులు. మరి ఆ రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక మంది బయటకు రావడం జరిగింది. అలాంటి పోరాట యోధులకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో తప్పనిసరిగా ఇళ్ల స్థలం ఇస్తానని, వారికి కావలసినటువంటి అనేక రాయితీలను ఇస్తానని ప్రకటించడం జరిగింది. కావున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే ఉద్యమకారులకు మీరు ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు పరచాలని మరి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
జై తెలంగాణ.
శ్రీ రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈరోజు మేము పోస్టు కార్డు ఉద్యమం చేపట్టడం జరిగింది. వారికి విజ్ఞప్తి చేయడం ఏమనగా మరి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమకారులను గుర్తించి వారికి అండగా నిలవాలని, మరి 250 గజాల స్థలాన్ని మరి ఇస్తామని, వారి సంక్షేమానికి మరి పెద్దపీట వేస్తామని, అదేవిధంగా ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళు ఆదుకుంటామని చెప్పి మరి ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మరి అమలు చేయాలని చెప్పి ఈరోజు పోస్టు కార్డు ద్వారా మరి రేవంత్ రెడ్డి గారికి మేము పంపించడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, రాష్ట్రం ఉద్యమం కోసం మరి అనేక ఆంక్ష ఎన్నో ఉద్యమాలు చేసి మరి ఆ రోజు మరి యొక్క ఆర్థికంగా లేకపోయినా కూడా రాష్ట్రం ఏర్పాటు కావాలని, సుభిక్షంగా ఉంటే రాష్ట్రం వస్తే సుభిక్షంగా ఉంటారనే ఉద్దేశం కొద్దీ అనేక ఉద్యమకారులు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని కూడా పక్కకు పెట్టి ఆర్థికంగా లేకున్నా ఉద్యమంలో పాల్గొని మరి ఈరోజు ఆర్థికంగా లేకపోవడం, మరి వారు చితికిపోవడం జరిగింది. కాబట్టి ఆ ఉద్యమకారులంతా కూడా ఈరోజు మరి ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఆర్థికంగా కానీ వారికి అండగా నిలిచి వారికి ఒక పెన్షన్ సౌకర్యాన్ని కూడా మరి ఈ ప్రభుత్వం ఇవ్వాలని, వారికి 250 గజాల స్థలం ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని మరి పెద్ద ఎత్తున కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన మరి ఈరోజు చేపట్టడం జరిగింది. కావున రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ ప్రభుత్వం స్పందించి ఉద్యమకారులకు అందరికీ కూడా అండగా నిలవాలని, వారి హక్కుల్ని కాపాడాలని చెప్పి ఈరోజు కోరుతా ఉన్నాం.
ఈ నెల 24న పాలిస్టర్ వస్త్రోత్పత్తిదారుల సంఘ భవనం వద్ద జరిగే ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు కోడం రమణ. సిఐటియు కార్మిక సంఘం ఆధ్వర్యంలో సిరిసిల్ల పట్టణంలోని పద్మానగర్లో పవర్లూమ్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలంటూ సమావేశాన్ని నిర్వహించారు. గత సంవత్సరం సబ్సిడీ, వర్కర్ టు ఓనర్ పథకం తదితర అంశాలపై చర్చించినట్లు సంఘం ప్రతినిధులు తెలిపారు. సమావేశంలో నక్క దేవదాస్, సబ్బని వెంకటాద్రి, ఎన్ఎం శేఖర్, బొద్దుల అశోక్, మిట్టపల్లి వెంకటేశం, గడ్డం గణేష్, బాలరాజు, మల్లేశం, కుమారస్వామి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓనర్ పథకాన్ని వెంటనే పవర్లూమ్ కార్మికుల ఐక్యత పరిష్కరించాలి. పవర్లూమ్ కార్మికుల సమస్యలను
పాలిస్టర్ యజమానుల మొండి వైఖరి, కూలీ వెంటనే
ఫిబ్రవరి 24న జరిగే పాలిస్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను, ఫిబ్రవరి 24 సోమవారం పాలిస్టర్ అసోసియేషన్ ముందు జరిగే ధర్నాను జిందాబాద్ సిఐటియు. ఈరోజు సిరిసిల్లాలోని వెంకంపేట, పద్మనగరు, జేపీ నగర్, అంబిక నగరు పవర్లూమ్ కార్మికుల సమావేశాన్ని పద్మనగర్ వాటర్ ట్యాంక్ వద్ద నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా సిరిసిల్లాలో పవర్లూమ్ కార్మికులకు సంబంధించినటువంటి పాలిస్టర్ కూలీని పెంచాలని, అదేవిధంగా మరి బతుకమ్మ చీరలకు సంబంధించి 2023 సంవత్సరం పవర్లూమ్ కార్మికులకు రావాల్సినటువంటి 10% యారన్ సబ్సిడీని మరి అందించాలని, అదేవిధంగా రాబోయే మహిళా పొదుపు సంఘాల చీరల ఆర్డర్కు సంబంధించి మరి పవర్లూమ్ కార్మికులకు రోజుకు 1000 రూపాయల వేతనం వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలని, అదేవిధంగా గతంలో బతుకమ్మ చీరలకు ఇచ్చినటువంటి మాదిరిగానే 10% యారన్ సబ్సిడీ ఇప్పుడు వచ్చే చీరలకు కూడా కార్మికులకు అందించాలని, అదేవిధంగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేసి కార్మికులకు అందించాలని తదితర సమస్యల మీద ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి 2023 10% యారన్ సబ్సిడీని అందించడంలో తీవ్రంగా కాలయాపన చేస్తూ ఉన్నారు. మరి గత సంవత్సర కాలంగా సరైన ఉపాధి లేక కార్మికులు ఇప్పటికే 15 మంది కార్మికులు ఇక్కడ ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఉంది. మరి కార్మికుల ఉపాధి కోసం ప్రభుత్వం ఈ చీరల ఆర్డర్ని ఇచ్చింది. కానీ ఇంతవరకు మరి కార్మికులకు కోసం ఇచ్చిన ఆర్డర్కు సంబంధించి కార్మికులకు మెరుగైన వేతనాలు వచ్చే విధంగా కూలీ నిర్ణయించలేదు. కాబట్టి కార్మికులకు 1000 రూపాయల రోజుకు వేతనం వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలి. అదేవిధంగా ఇక్కడ పాలిస్టర్ వస్త్రానికి కూడా కార్మికుల కూలీ అగ్రిమెంట్ ముగిసినా కూడా ఇక్కడ యజమానులు కూలీ పెంచలేదు. కాబట్టి వెంటనే యజమానులు కూలీ పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కార్మికుల శాశ్వత పరిష్కారంలో భాగంగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని కూడా ప్రభుత్వం అక్కడ వర్క్ షెడ్లను నిర్మించింది. వాటిని కూడా వెంటనే పూర్తి చేసి కార్మికులని వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేయాలి. ఈ తదితర డిమాండ్ల మీద పాలిస్టర్ కూలీ, యారన్ సబ్సిడీ ఇతర డిమాండ్ల మీద మరి ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం రోజున పెద్ద ఎత్తున మరి పాలిస్టర్ వస్త్ర వ్యాపార సంఘ భవనం ముందు పెద్ద ఎత్తున సిఐటి పవర్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టి సమస్యలను మరి తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి సిరిసిల్ల పట్టణంతో పాటుగా మరి తంగళ్లపల్లి, చంద్రంపేట, రాజీవ్నగర్ ఏరియాల్లో పనిచేస్తున్నటువంటి అన్ని పవర్లూమ్ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొని మన యొక్క సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని సిఐటి పవర్లూమ్ వర్కర్స్ యూనియన్గా తెలియడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు సమావేశంలో ఇక్కడ 14 మందితో కూడా ఒక కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కార్మికులందరూ ఐక్యంగా ఉండి పోరాటం చేస్తేనే ఆ రకంగా మన సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రకంగా ముందుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ 24న జరిగే ధర్నాలో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొనాలని విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.
ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు శ్రీ విశ్వామిత్ర శిక్షణా సమితి నిర్వాహకులు అనిల్ రెడ్డి. ఇల్లంతకుంట మండల కేంద్రంలో నిర్వహిస్తున్న మొదటి బ్యాచ్ శిక్షణ ముగింపు సందర్భంగా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు.
ఏదైతే దానిలో పెట్టుకున్నారో దానికి అనుగుణంగా మనం బ్యాంకులను సంప్రదించి లోన్ల ద్వారా మనం చేసుకునే పనిని ఒక ట్రేడ్గా మార్చుకొని మన వ్యాపారాన్ని విస్తరించుకునే దానికి, మన సొంత పనిలో మనం ఎదగడానికి ఇది ఒక మంచి పథకం పిఎం విశ్వకర్మ. మీరందరూ ఏంటంటే ఖచ్చితంగా గ్రామాలల్లో మీ తోటి వారికి ఎవరికైతే అర్హులు ఉన్నారో దీనికి ఖచ్చితంగా మీరు అందరూ వాళ్ళకి చెప్పాలి. చెప్పి ట్రైనింగ్ సెంటర్ ఎక్కడున్నా సరే వాళ్ళకి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చినప్పుడు మనకు వీలైందంటే ఒక వారం రోజుల పాటు వెళ్ళే విధంగా మీరందరూ వాళ్ళందరికీ చెప్తే ఏమైందంటే ఈ పథకం మీద అవగాహన అనేది పెరుగుతుంది. దీనిలో ఏంది అంటే మనకు పని వస్తుంది, నా దగ్గర పనిముట్లు లేవు, అలాంటి వాళ్ళకి ఇది పనిముట్ల రూపకంగా ఉపయోగపడుతుంది. నాకు పని వస్తుంది, పనిముట్లు ఉన్నాయి, కానీ ఒక బ్యాంక్ లోన్ వస్తే నేను ఒక షాపు ద్వారా కానీ లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారు చేయడంలో కానీ నాకు శక్తి పెరుగుతుంది. అంటే ఇది ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పథకాన్ని అందరూ కూడా మీరు అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ వారం రోజులు మీరు అందరూ మంచిగా కోఆపరేట్ చేసి ఫస్ట్ బ్యాచ్ సెంటిమెంట్గా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎగ్జామ్ అయిపోయినాక అనంతరం కూడా మనం అందరం ఇంకో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఈయనే కూర్చొని హడావిడి ఏం లేకుండా ఫస్ట్ బ్యాచ్ పూర్తి చేసుకుందాం. మనకు ఇది ఫస్ట్ బ్యాచ్ కాబట్టి మనము దీని అదే మన ఏదైతే ఈ మేకింగ్ ఇదంతా ఉందో మనం దాన్ని బ్యాచ్ ఐడిగా పెట్టి మనం ఇక్కడనే సెంటర్లో మనం తయారు చేసినాం కదా, అవి తీసుకుపోయారు.
నా పేరు వెంకటేష్, జమ్మికుంట నుంచి వచ్చాను. పిఎం విశ్వకర్మ నేను అప్లై చేస్తే ఇక్కడ సెంటర్కి వచ్చాను. ఈ వారం రోజులు ఈ సారు మేడం ఇద్దరు కలిసి కులం వృత్తుల గురించి అవగాహన చేయడం జరిగింది. అదేవిధంగా వాటి పరికరాలు ఏ విధంగా ఉపయోగించాలి, మళ్ళీ వాళ్ళ యొక్క పని మీద అవగాహన కానీ, వాళ్ళు చేసే విధానం కానీ, వాళ్ళు ప్రాక్టికల్గా కానీ, ఎక్స్పెరిమెంట్స్ కానీ చాలా అద్భుతంగా మాకు వివరించారు. వాళ్ళకు మా పని విధానంలో వాళ్ళు అవగాహన కూడా మాకు కల్పించారు. ప్రతి వచ్చిన ప్రతి ఒక్క పర్సన్ తోటి వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్పి మాకు ఒక అవగాహన వచ్చేలా చేసి మేము చేసుకున్న బిజినెస్ పరంగా ఏ విధమైన స్కిల్స్ ఇవ్వాలనేది వాళ్ళు చెప్పడం జరిగింది. మేడం గారైనా సార్ అయినా ఇద్దరు చాలా ఒక అద్భుతంగా మాకు కేర్ తీసుకుంటూ మాకు శిక్షణ ఇవ్వడం జరిగింది.
ధనుంజయ్, ఇల్లంతకుంట గ్రామం. ఇక్కడ మేము వారం రోజులుగా పిఎం విశ్వకర్మ స్కీమ్లో భాగంగా వారం రోజులు ట్రైనింగ్ తీసుకున్నాము. మాకు ట్రైనర్గా అనిల్ రెడ్డి గారు చాలా బాగా కేర్ తీసుకొని అన్ని విధాలుగా స్కిల్స్ కానీ అన్నీ చెప్పడం జరిగింది. మేము బాస్కెట్ మేకర్గా ట్రైనింగ్ తీసుకున్నాము. వారం రోజులు చాలా బాగా జరిగింది. అనిల్ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నరేంద్ర మోడీ గారు కూడా చాలా మంచి పని చేశారు. అందరికీ పేదవారికి చాలా లబ్ధి చేకూరుతుంది. మాకు అనిల్ రెడ్డి గారు ఈ మార్కెటింగ్ గురించి కానీ, తయారు చేసిన వస్తువులు ఎలా అమ్మడం కానీ అన్నీ వివరంగా చెప్పడం జరిగింది.
నేను కేసింగార గ్రామం నుంచి ఇక్కడికి వచ్చినాను. పిఎం విశ్వకర్మ ట్రైనింగ్ తీసుకున్న వారం రోజులు సారు మేడం అందరూ బాగా మాతోటి మంచిగా చేయించిర్రు. వాళ్ళు ఎంతో మా గురించి శ్రద్ధ తీసుకుర్రు. మాలాగా అందరూ ఇక్కడికి రావాలి, అందరు నేర్చుకోవాలి. దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అందరూ బాగుండాలనే ఉద్దేశం కొద్దీ తీసుకున్నాము. అందరికీ ధన్యవాదాలు.
పిఎం విశ్వకర్మ ఇప్పుడు ఇల్లంతకుంట రాజన్న సిరిసిల్లాలో మన సెంటర్ అనేది ఉంది. పిఎం విశ్వకర్మ ద్వారా ఎవరైతే మీ సేవ సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకున్న వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వివిధ కుల వృత్తుల ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు ట్రేడ్ ప్రకారంగా ఏదైతే వృత్తి ఉందో ఆ వృత్తి ప్రకారంగా మనకి ఇక్కడ ట్రైనర్సు, అదేవిధంగా మనము ఈ మార్కెటింగు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన సామాగ్రితోని వాళ్లకు వారం రోజుల పాటు మనం శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణలో భాగంగా వారికి ఉన్నటువంటి ఏదైతే వృత్తి ఉందో ఆ వృత్తికి సంబంధించి వాళ్ళు ఆ వృత్తిలో వస్తువుల తయారీ కానీ, లేకపోతే దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్గా పెంచుకోవడం కానీ, ఆ చేసిన వస్తువులను ఈ మార్కెటింగ్ ద్వారా ఎలా అమ్ముకోవడము, ఎక్కడైతే దాని డిమాండ్ ఉందో దానికి సంబంధించినటువంటి మొబైల్ యాప్స్ కానీ ఈ మార్కెటింగ్ గురించి కానీ మనం వారికి తెలియజేయడం జరుగుతుంది. ఇది పేదవారికి ఖచ్చితంగా మంచి పథకము. ఈ పథకాన్ని అందరూ కూడా ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో ఎక్కడి నుంచి మీకు ట్రైనింగ్ సెంటర్ నుంచి ఫోన్లు వస్తాయి. ఫోన్లు వచ్చినప్పుడు మీరు అక్కడికి వెళ్ళి వారం రోజుల పాటు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మీకు ఏదైతే ప్రభుత్వం 4,000 రూపాయల స్టైఫండు, తర్వాత మీ వృత్తికి సంబంధించినటువంటి 15,000 టూల్ కిట్టు అంటే సామాగ్రి, అదేవిధంగా మీరు దానిలో షాప్ రూపకంగా కానీ మ్యానుఫ్యాక్చరింగ్ రూపకంగా కానీ ఏదైనా వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటే 1,00,000 నుంచి 3 లక్షల రూపాయల వరకు మీకు బ్యాంకు రుణాన్ని ఇవ్వడానికి, అది కూడా అతి తక్కువ వడ్డీకి కేవలం 5% అంటే 30 నుంచి 40 పైసల మధ్యలో మీకు దానికి వడ్డీ ఉంటుంది. కాబట్టి ఇది చిన్న ధర వ్యాపారులు, చేతి కళాకారులు, చేతి వృత్తులు చేసేవాళ్ళు దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అనిల్ రెడ్డి, రాజన్న సిరిసిల్ల, SVSS Shri Vishwamitra శిక్షణ సమితి, ఇల్లంతకుంట, రాజన్న సిరిసిల్ల.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి జాతర జరగనున్న నేపథ్యంలో ఆలయ అధికారులతో కలిసి పట్టణ సిఐ వీరప్రసాద్ ఆలయ పరిసరాలను పరిశీలించారు. భద్రతాపరమైన ఏర్పాట్లలో సమస్యలు లేకుండా ప్రణాళికతో ముందుకు వెళుతున్నట్లు అధికారులు తెలిపారు. ఆలయంతో పాటు లడ్డు కౌంటర్, ఉచిత టిఫిన్, ఉచిత అన్నదానం, పార్కింగ్, క్యూ లైన్, కోడె లైన్, కళ్యాణకట్టతో పాటు ఆలయ పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. వారి వెంట డిఈ మైపాల్ రెడ్డి, ఏఈ రామకృష్ణరావు, ఆలయ అధికారులు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
కోటి టెంపరీ కళ్యాణ్ కట్ట, టెంపరీ కట్ట ఎంట్రన్స్, ఇంకోటి టెంపరీ కళ్యాణ్ కట్ట.
ఇది ఒకటే కొత్త పని. గోడ మొక్క లైన్లో ఉన్నారు పోయేది. ఇది బయటకు సులభం అనుకున్నారు.
అటు తగ్గుతాయి, అటు తగ్గుతాయి.
ఆ వివిఐ పెట్టిన రోడ్ అవతల ఉంది. నేను ఏమంటారు, ఈ సెక్టర్ గురించి చెప్తాను. ఇవి రెండు పెద్ద సెక్టార్లు ఉంటాయి, మేజర్ ఇవే.
అటువైపు అటు ఈ లైన్లో వచ్చే వాళ్ళు అటుకు వచ్చే వాళ్ళు ఇటు తీసుకున్నారు, ఈ రోడ్డుకు వచ్చే వాళ్ళు.
ప్రభుత్వ పాఠశాల విద్యార్థులలో దృష్టిలోపం నివారణ కోసం ప్రభుత్వం ప్రత్యేక కంటి పరీక్షలు నిర్వహిస్తోంది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో పాఠశాల విద్యార్థుల కోసం 15 రోజుల పాటు కంటి పరీక్షలు నిర్వహించి దృష్టిలోపం ఉన్న విద్యార్థులకు కళ్ళజోళ్లు, అవసరమైన వారికి కంటి పరీక్షలు చేయనున్నట్లు అధికారులు తెలిపారు.
ఏం కాదు, ఏం కాలేదు, కావాలి.
నిల్చో.
I'm Doctor Venu Madhav, Associate Professor, Department of Ophthalmology, Government Medical College, Ramagundam. Government school health program కింద చిన్నపిల్లలలో ఏమైనా దృష్టి లోపాలు ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆఫ్థాల్మాలజిస్ట్తోని రీచెకప్ చేయించి వాళ్ళకి స్పెక్ట్స్, మందులు, ఏమైనా ఐ ప్రాబ్లమ్స్ ఉంటే హయ్యర్ సెంటర్కి రిఫర్ చేయమని 2 weeks program February 17th నుంచి మార్చ్ 10th వరకు పెట్టారు. ఈ ప్రోగ్రామ్ కింద మేము డైలీ 50 స్టూడెంట్స్ని రీచెకప్ చేసి వాళ్ళకి అద్దాలు, మందులు ఇస్తున్నాం. ఏమన్నా హయ్యర్ సెంటర్ పంపించాల్సి ఉంటే సరోజినీదేవి కంటి దవాఖానా హైదరాబాద్కి రిఫర్ చేస్తున్నాం. కోవిడ్ టైంలో అందరూ ఆన్లైన్లో క్లాసెస్, మొబైల్స్ ఎక్కువ యూజ్ చేసిన వల్ల రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటే దృష్టి లోపాలు 10% పెరిగినాయి. ఈ 10% స్కూళ్ళల్లో చాలా ఉన్నాయి కనుక వాటిని గవర్నమెంట్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఫ్రీగా స్పెక్ట్స్, మందులు ఇస్తున్నారు. Thank you all.
సాధారణంగా కారు, బస్సు పల్టీలు కొట్టడం చూశాం గానీ విమానం పల్టీ కొట్టడం ఎప్పుడూ చూడలేదు కదూ. ఇప్పుడు ఆ సరదా కూడా తీరిపోయింది. అమెరికాలోని కెనడాలోని టొరంటో ఎయిర్పోర్ట్లో ఓ విమానం అదుపు తప్పి బోల్తా పడిన సంఘటనలో 19 మందికి గాయాలయ్యాయి. డెల్టా ఎయిర్లైన్స్ కు చెందిన విమానం ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ సమయంలో అదుపు తప్పి పల్టీలు కొట్టింది. ప్రమాద సమయంలో విమానంలో 80 మంది ప్రయాణికులున్నట్లు సమాచారం.
Be okay. We're all getting off. Some smoke going on.
Rajanna Sircilla జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైన బద్దిపోచమ్మ ఆలయం నేడు భక్తులతో కిటకిటలాడింది. ఆనవాయితీ ప్రకారం రాజరాజేశ్వర స్వామి దర్శనానంతరం బద్దిపోచమ్మను దర్శించుకుంటారు. వేకువజామునే భక్తులు భక్తి శ్రద్ధలతో నైవేద్యంతో బోనం తయారు చేసి ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకుని అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడంతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. అమ్మవారి దర్శనానికి సుమారు 2 గంటలకు పైగా సమయం పట్టింది.
వాహనదారులకు ఇబ్బందిగా మారిన గుంతను పూడ్చి సామాజిక సేవలో మేము సైతం అంటూ జర్నలిస్టులు అందరికీ ఆదర్శంగా నిలిచారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పాత్రికేయులంతా కలిసి పదిర గ్రామం వద్ద సిరిసిల్ల కామారెడ్డి ప్రధాన రహదారిపై ఏర్పడిన గుంతను శ్రమదానంతో పూడ్చివేశారు. పాత్రికేయుల శ్రమదానం పట్ల పలువురు ప్రముఖులు ప్రశంసల జల్లు కురిపించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం పదిర గ్రామ శివారులోని కామారెడ్డి సిరిసిల్ల ప్రధాన రహదారిపై వంతెన వద్ద ప్రమాదకరంగా మారినటువంటి గుంతతో పలువురు వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్న నేపథ్యంలో ఎల్లారెడ్డిపేట ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సామాజిక సేవలో జనం కోసం జర్నలిస్టు కార్యక్రమంలో భాగంగా సామాజిక సేవ కార్యక్రమంతో పాటు ఆ గుంతను పూడ్చడానికి మా మిత్రుడు ప్రెస్ క్లబ్ సభ్యుడు షరీఫ్ సహకారంతో పూడ్చడం జరిగింది. వాహనదారులు ఈ గుంతను పూడ్చడం వల్ల కొంచెం గమనించి జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా కోరుతూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.